ప్రైజ్ లార్డ్ అండి. దేవుని నామానికి మహిమ కలిగింది గాక. బాగున్నారా ప్రియులారా అందరూ కూడా? మరి దేవుని మహాకృపను బట్టి క్రైస్తవ వర్షిప్ సెంటర్లో సంఘ పెద్దగా ఎల్డర్గా ఉంటూ మరి దేవుని పరిచర్యలో ముందుకి కొనసాగటానికి దేవుడు కృప చూపించాడు. దాన్ని బట్టి వందనాలు చెల్లించుకుంటున్నాను. మరి దైవ సేవకులు జోసెఫ్ విజయ్ కుమార్ గారు, మరి క్రైస్ట్ వర్షిప్ సెంటర్ జాన్ వెస్లీ గారు, మరి వారు చేసే సువార్త ఎంతో భారం కలిగి రాత్రి పగలు కూడా ఎక్కడ కూడా విరమం లేకుండా చేస్తున్న పరిచర్యను బట్టి దేవుని నామానికి మహిమపరుస్తున్నాం. మరి వారితో పాటు కూడా కలిసి దేవుని పరిచర్యలో మరి కొనసాగటానికి మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఎందుకంటే యేసు ప్రభు గారు, మరి నేను ఆల్రెడీ రెండు వీడియోలు చేశాను, నిజ దేవుడు ఎవరు అని. అవి మీరు చూడలేనట్టయితే SALADI RAMESH యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, చూడండి. అవి మీరు రెండు పార్ట్ల కింద పార్ట్ వన్ పార్ట్ టూ రెండు భాగాల కింద పెట్టాము. అలాగా మీరు చూడండి. మీకోసం కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, మా కోసం కూడా మేము ప్రార్థన చేయండి. మేమైతే సేవ అయితే చేయట్లేదు, కానీ దేవుని సంఘబద్ధంగా ఉంటూ క్రైస్తవ వర్షిప్ సెంటర్లో మరి నాకు తెలిసిన విషయంలో దేవుని కొరకు తెలిసిన విషయాలు మీతో కొన్ని పంచుకోవాలి. అక్కడ అలాగా జరిగింది. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరి చూడండి, దా దావీదు వంశంలో గోత్రంలోను పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానం చేయబడి గర్భవతి అయి ఉండి మరియతో కూడా ఆ సంఖ్యలో వాయుబడుటకు గలీలోని నజరేతుడి యూదాలోని బెత్లెహేము నుండి దావీదు ఊరికి వెళ్ళెను. వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండిన కనుక ఆ తొలుచూలు కుమారుణ్ణి కని పొత్తిగుడ్డలో చుట్టి స్తోత్రములు వారికి స్థలము పొత్తిగుడ్డలో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టులో పరుండబెట్టెను. అంటే ఇక్కడ ఏడో అధ్యాయం అంతా చదివాము. ఇక్కడ చూడండి, మరి నిజంగా రక్షకుడు అక్కడ మనం చూసినట్లయితే అదే సమయంలో మరి నక్షత్రం పుట్టడం, జ్ఞానులు మరి ఆయనకి బహుమానాలు పట్టుకు రావటం, ఇవన్నీ మనకు తెలిసిన విషయాలే. అయితే ఇక్కడ చూడండి, రక్షకుడు మరి నిజంగా లోక మానవులి మరి మానవుడు రక్షణ కోసం మరి ఆయన మరి ఒక స్థలం లేక ఆ శస్త్రంలో స్థలక పశువుల తొట్టులో పడుకుంటూ పెట్టారు. మరి అంత పరలోకమైన దేవుడు పరలోకం నుంచి దిగివచ్చి మరి ఎందుకని అంత దీనస్థితిలో అక్కడ పశువుల పాకలో పుట్టవలసి వచ్చింది? ప్రియ దేవుని బిడ్డ, నీ కొరకు నా కొరకు ఆయన తగ్గించుకుని మరి అక్కడ మరి అంత దీనంగా పశువుల పాకలో స్థలం లేని విధంగా పుట్టడం అనేది జరిగింది. సర్వలోక రక్షకుడు నిన్ను నన్ను పరలో పరలోకానికి చేర్చే రక్షకుడు పుట్టుక విషయంలో మనం చూసుకున్నట్లయితే మరి ఆ పశువుల తొట్టులో పడుకుండబెట్టడం జరిగింది. మరి అయితే ఇక్కడ మరి యేసుప్రభు గారు పశువుల తొట్టులో పుట్టబెట్టడం, ఇక్కడ మరి గొర్రు గొర్రెల కాపర్లు ఇక్కడ ఎనిమిదవ అధ్యాయంలో చూస్తే గొర్రెల కాపర్లు అక్కడ గొర్రెలు కాసుకొని చూడగా మరి ఎనిమిదో అధ్యాయం లూకా సువార్త రెండో అధ్యాయం ఎనిమిదో వచనంలో చదువుతున్నాను. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలంలో నుండి రాత్రివేళ తమ మందను కాచుకునుచూ చుండగా ప్రభువు దూత వారి వద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించునందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానం నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఆయన ప్రభు అయిన క్రీస్తు. దావీదు దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలో చుట్టుబడి ఒక తొట్టిలో పడుకుని ఉండుట మీరు చూచెదరు మీరు చూచెదరు అని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్యమును ఆ దూత కూడి నుండి సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునుగాక అని ఇదే స్తోత్రము చేయబడిన. ఆ దూతలు తమ యొద్ద నుండి పరలోకం నుండి వెళ్ళిరి. తర్వాత గొర్రెల కాపులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియచేసి ఉన్నాడు, మనం బెత్లెహేముకు వెళ్ళి చుందుము రండి అని వారితో ఒకరినొకడు చెప్పిన. త్వరగా వెళ్ళి ఆయన యేసుకుని తొట్టిలో పడుండుట శిశువుని చూచిరి. వారు చూచి శిశువుని గురించి తమ తమతో వారు పడిన మాటలు ప్రచురము చేసిరి. గొర్రెల కాపరులు తమ చెప్పిన సంగతులను గురించి విని వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియు ఈ మాటలన్నీ తన హృదయములో తలపోచుకునుచు భద్రము చేసుకునిరి. అంటే ఇక్కడ గొర్రెల కాపరులకి మరి ఆ శుభవర్తమానం చెప్పినప్పుడు ఎందుకు గొర్రెలు గొర్రెల కాపరులకి చెప్పాలి అంటే కనుక, గొర్రెల కాపరులు అండి చాలా నీచమైన ఒక గొర్రెల కాపరులకి వాల్యూ ఉండదు, విలువ ఉండదు. ఎందుకు విలువ ఉండదు, ఎందుకు వాల్యూ ఉండదు అంటే, మరి చూడండి, ఎక్కడన్నా ఒక మర్డర్ జరిగింది అనుకోండి, గొర్రెల కాపరులు చూశారని చెప్పేసి కోర్టుకు తీసుకెళ్లి వాళ్ళు సాక్షులుగా నిలబెడితే ఆ సాక్ష్యం పనిచేయదు. చట్టం కూడా అలా రాయబడి ఉంది. ఎందుకంటే గొర్రెలు గొర్రెల కాపరులు మాట చెల్లదు, వాళ్ళ సాక్ష్యం పనిచేయదు, మీరు బయటకు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి కోర్టు వారు జడ్జి గారు పంపించేస్తారు బయటికి. అంటే అంత విలువ లేని వారికి ఈ యొక్క శుభవర్తమానం దేవదూతలు వెళ్ళి చెప్పడం ఒక గొప్ప విషయం. ఏంటంటే నీకు నాకు ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఈ రోజున మరి ఇవాళ మానవాళికి దేవుని యొక్క శుభవర్తమానం నిజంగా ఇది ఒక యేసు ప్రభు వారు మరి భూమి మీద పుట్టడం అది ఒక శుభవర్తమానము. ఆ యొక్క లోక రక్షకుడు మనందరి కోసం ఆ పాపాలను కడిగివేయటం కొరకు నీతిమంతుడిగా, యథార్థవంతుడిగా, మరి ఏ పాపము లేకుండా ఆయన జీవించి జీవించి నిజాయితీగా నీతిగా జీవించి ముప్పై మూడున్నర సంవత్సరాల వయసులో నీ కొరకు నా కొరకు మరి ఆయన శిలువ మరణం పొంది మళ్ళీ మూడో దినమున తిరిగి లేచిన దేవుడు ఎవరంటే కేవలం యేసు ప్రభు వారే. ఏ దేవుడు కూడా తిరిగి లేగలేదు, మరి ఏ సమాధి కూడా ఖాళీగా లేదు. దేవుళ్ళని చెప్పుకునే బాబాలేటి దేవుళ్ళని కూడా చెప్పుకునే వారు అందరి సమాధులు కూడా ఈ రోజు కూడా భూమి మీద ఉన్నాయి. మరి ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు వారి సమాధి మాత్రం ఖాళీగా ఉంది. ఇశ్రాయేల్ దేశంలో మరి వెళ్ళి చూసి వచ్చిన వారందరూ కూడా వెళ్తున్నారు, చూస్తున్నారు, సమాధి ఖాళీగా ఉంది. మరి ఎందుకంటే మూడో రోజున తిరిగి లెగిసి శిశువులందరినీ కూడా మరి కలిసి అందరూ చూస్తుండగానే ఏ రీతిగానే ఆరోహణమయ్యాడో మీరందరూ రావడం కూడా మనిషి కుమారుడు కూడా రెండో రాకడికి చూసి అందరూ చూస్తుండగానే వస్తాడని చెప్పేసి ఇరవై నాలుగు మరి లూకా సువార్త మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో మరి ప్రభువారే అక్కడ తెలియపరుస్తాడు. మీరందరూ కూడా మనిషి కుమారుడు వెళ్ళటం ఎలా చూస్తున్నారో అలాగే రావడం కూడా చూస్తారు రెండో రాకడ అందరూ అని చెప్పేసి అక్కడ రాయించాడు యేసు ప్రభు గారు చెప్పారు. నిజమే. మరి ఈ రోజు నువ్వు నేను కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా నిజమైన దేవుడు యేసు అని గుర్తెరిగి రక్షకుడు ఆయనే, ఆయన తప్ప ఏ ఎవరు కూడా చూడండి, ఒక మనిషి మరి నీటిలో కొట్టుకుపోయే మనిషి ఏం అరుస్తాడు, నన్ను రక్షించండి, నన్ను రక్షించండి అని కేకలు వేసుకుంటూ అరుస్తాడు కదా. మరి గట్టు మీద ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఒకన మీడియా, ఆయన ఏం చేస్తాడంటే ఎలా పడ్డాడు, ఎలా అరుస్తాడు, ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అక్కడ వీడియోలో చూపించిందే చూపిస్తూ ఉంటాడు. అదే రెండో వ్యక్తి ఉన్నాడు, అది క్రైస్తవుడు అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, ఎవరన్నా అవ్వచ్చు, కానీ అతను ఇలాగ ఈత కొట్టు, నేను ఈత నేర్పిస్తుంది కొడుకుని ఇలాగ ఆడిచ్చు, చేతులు ఆడిచ్చు అంటే దానివల్ల అతనికి ఏమైనా ప్రయోజనం ఉందండి? ఏమీ లేదు. మూడో వ్యక్తి ఉన్నాడు, వెంటనే ఆ నీటిలోకి దూకి అతన్ని పైకి తీసుకొచ్చి రక్షించి ఆ యొక్క నీరునన్ని కక్కించి పైకి లేపి నడిపించి మరి చేసేవాడే రక్షకుడు అంటారు. మరి అలాగా ఈ రోజున మనం రక్షించేది ఎవరు, మనం చేసేది ఎవరు, మనం నడిపించేది ఎవరు, మనం పూజించే దేవుళ్ళు ఎలా ఉన్నారు? మనల్ని ఏమైనా పడిపోతే చేపట్టి లేవనెత్తి నడిపించేవారుగా ఉన్నారా? లేకపోతే మనల్ని అలా చూస్తూ, లేకపోతే మీడియా రీతిగా, లేకపోతే ఈత నేర్పించి ఈత నేర్పిస్తానని శాస్త్రవేత్తని చెప్పేసి ఇలా చేయి అలా చేయని చెప్పేవారా? మాటలతో కౌలు చెప్పేవారుగా ఉన్నామా? మీరే గమనించండి దేవుని ప్రియులరా. మరి ఇక్కడ మూడో వ్యక్తి దూకి రక్షించి నీటిలో పడిపోయిన వ్యక్తిని పైకి లాక్కొచ్చి నీరునంత కక్కించి చేపట్టి పైకి లేవనెత్తి నడిపించే దేవుడి రీతిగా మన యేసు ప్రభు వారు ఉన్నారు. ఆయనే మనల్ని పరలోక రాజ్యం వరకు నడిపిస్తారు. ఏ స్థితిలో ఉన్న పాపం అనే పాపంలో ఏ రీతిగా నువ్వు పాపంలో ఉన్నా కానీ మరి శాంతికరమైన మరి శాంతి అనేది ప్రశాంతపడాలంటే, పాపం కడగబడాలంటే కేవలం యేసు ప్రభు గారిని నమ్ముకుంటాం వల్లే ఆ యొక్క పాపం కడగబడుతుంది. ఆయనే రక్షకుడని నమ్మి మరి బాప్తీసం పొందినప్పుడే ఆ యొక్క మన ఆత్మకి శాంతి అనేది వస్తుంది. ఏదో ఒక రోజు చనిపోతాం, అందరూ చనిపోతాం. భూమి మీద దగ్గర దగ్గర ఏడు వందల యాభై ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నాం, అందరూ కూడా చనిపోతాం. ప్రతి వంద సంవత్సరాలకి రొటేట్ అవుతూనే ఉంటుంది. మరి పుట్టి వాళ్ళు పుడతా ఉంటారు, చనిపోయే వాళ్ళు చనిపోతూ ఉంటారు. మరి నిజంగా చనిపోయిన వారందరూ కూడా మరణం అనేది అక్కడ శాశ్వతం కాదు, మళ్ళీ తీర్పులో నిలబడబడతారు. జీ అక్కడ జీవము నరకం ఉంది, పరలోకం ఉంది. మరి తీర్పులో నిలబడి మరి మనం చేసే దాన్ని బట్టి ఇక్కడ యేసుప్రభు గారు ఏం చెప్తున్నారంటే, మరి ఆయన రాకడ ఎందుకు లేట్ అవుతుందంటే, మరి దేవుడు ఇంకా లేట్ చేయడం కారణం ఏంటంటే, మరి ప్రతి ఒక్కరికి కూడా భూమి మీద ఉన్న ప్రతి మనిషికి కూడా ఈ శుభవర్తమానం అనేది తెలియాలి. ఇవాళ మీడియా ద్వారా కానీ, మరి అనేక మంది సేవకులు, అనేక మంది దైవ సేవకులు టీవీ ప్రసంగాల రూపంలో, మరి సోషల్ మీడియా రూపంలో అన్ని రకాలుగా యేసుక్రీస్తు ప్రభు వారు ఇవాళ వెళ్ళలేని ప్ర ప్రదేశం అనేది లేకుండా వెళుతుంది. మరి అందుకనే చాలా ఫాస్ట్గా దేవుని రెండో రాకడ వచ్చేస్తుందని మనం గమనించాలి. ఎందుకంటే కేవలం ఇక్కడ మరి మత్తయి సువార్త ఇరవై నాలుగు పద్నాలుగులో ఏ మాట రాయబడి ఉందంటే, ఒక మాట రాయబడి ఉంది. మత్తయి సువార్త పద్నాలుగు అధ్యాయంలో మరి ఒక మాట రాయబడి ఉంది. అది ఏంటని చూస్తే, ఇది అంగీకరించి నమ్మి నిజమైన దేవుడు యేసుక్రీస్తు అని నమ్మితే కనుక ఏం లేదండి, మీరు ఎక్కడున్న బలంగా అక్కడ ఉండి మోకరించి, ప్రభువా నా పాపములు క్షమించండి, ఇదిగో నిన్ను నమ్ముతున్నాను, నిన్ను నువ్వు రక్షకుడు అని నిన్ను ఎరిగి నిన్ను నమ్ముతున్నాను అని చెప్పి గుర్తెరిగి నిజంగా కనుక దేవుని దగ్గరికి మీరు తిరిగితే కనుక, అడిగితే కనుక వెంటనే మీకు రక్షణ అనుభవంలోకి నడిపించబడతారు. మీకు దగ్గరలో ఉన్న సేవకుల్ని మీరు కలుసుకోండి. ఆ సేవకులతో కొన్ని వారాల పాటు మీరు ఇంకా పూర్తిగా దేవుని తెలుసుకుని వెంబడించి పాస్టర్ గారికి పరిపూర్ణంగా మీరు దేవుని తెలుసుకున్నారని ఎరిగినప్పుడు మీకు ఆ బాప్తిస్మం అనే రక్షణ అనుభవంలోకి నడిపిస్తారు. ఒకవేళ మీరు ఎక్కడికి వెళ్ళలేని స్థితిలో మీకు ఎవరో తెలియదు అనుకుంటే రాజమండ్రిలో మరి క్రైస్ట్ వర్షిప్ సెంటర్ ఉంది. క్రైస్ట్ వర్షిప్ సెంటర్లో జాన్ వెస్లీ గారు బహుబలంగా వాడబడుతున్న దైవ సేవకుల ద్వారా కూడా మీరు బాప్తిసం తీసుకుని ఏ చర్చికి వెళ్ళలేని పరిస్థితిలో, ఏ చర్చి మీకు అందుబాటులో లేకపోతే కనుక welcome అందరూ కూడా జాన్ వెస్లీ గారు క్రైస్ట్ వర్షిప్ సెంటర్కి వచ్చి మీరు అక్కడ దేవునిలో వెంబడింపబడచ్చు, నడిపింపబడచ్చు. అందరం కలిసి దేవుని ఆరాధించి మన యొక్క మరణ పర్యంతం వరకు కూడా దేవుని అక్కడ ఆరాధించి మనం కలుసుకుని జీవించవచ్చు. మరి ప్రైజ్ లార్డ్. మీరు ఎవరికైనా సరే మరి ప్రార్థన అవసరం ఉంటే క్రైస్తవ వర్షిప్ సెంటర్ కూడా మీరు కాల్ చేసి ప్రార్థన చేయించుకోవచ్చు. జాన్ వెస్లీ గారు మరి అనేక మందిని పెట్టి అక్కడ పరిచర్య ద్వారా మీ కొరకు ప్రార్థన చేపిస్తున్నారు. మరి ఆ యొక్క సంఘంలో బహుబలంగా దైవ శాఖలు వాడబడుతున్నారు. వాక్యం ఉన్నది ఉన్నట్టుగా అక్కడ బయలుపరచబడుతుంది. మీకు మీరు ఏ సంఘం అందుబాటులో లేకపోతే కనుక మీరు రాజమండ్రి చుట్టుపక్కల ప్రాంతం వారు అయితే కనుక మరి క్రైస్ట్ వర్షిప్ రండి, అక్కడ అందరూ కలిపి దేవుని ఆరాధించి దీవించబడదాం. మరి ఇక్కడతో నేను ముగిస్తున్నాను. Praise lord. దేవునికి మహిమ కలిగిన గాక. చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, ఇదిగో ప్రభా కొన్ని విషయాలు కొన్ని విషయాలు ప్రభా నీ పుట్టుక కొరకు నిజమైన దేవుడు నీవే అని ప్రభా గుర్తెరిగి బైబిల్ గొప్పతనం కోసం కొన్ని విషయాలు మేము తెలుసుకుని మాట్లాడుకున్నాం ప్రభా. ఈ వీడియో ఎవరైతే వింటున్నారో వాళ్ళ హృదయాలతో మీరు మాట్లాడి నాయన నిజమైన దేవుడు రక్షకుడు నీవని గుర్తెరిగి ప్రభా ఆయా ఆయా వీడియో వింటున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశ్రయించండి, వాళ్ళ హృదయాన్ని భద్రపరిచి నిజం తెలుసుకుంటే చాలు ప్రభా. రక్షకుడు నీవు, చనిపోయిన తర్వాత నరకం ఉంది, పరలోక రాజ్యంలోకి రావాలంటే యేసుని అంగీకరించాలి, అది నిజమా కాదా అన్నది గుర్తెరిగే కృప వారికి దయచేయమని, వారి కుటుంబాలను దీవించమని, ఆశీర్వదించమని నజరేయుడైన యేసు నామమున పరమ తండ్రి, ఆమేన్.